పాట కార్యక్రమానికి పద్దెనిమిదవ రోజు స్వాగతం సుస్వాగతం. ప్రతిరోజు ఒక పాటను మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఫ్రెండ్స్, నిన్నటి నుంచి మాత్రం నేను రాసినటువంటి ప్రతిరోజు ఐదు పద్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా పాటను తీసుకొచ్చాను, కానీ నిన్నటి నుంచి ఐదు పద్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నిన్న మనకు ఐదు పద్యాలు మనం పాడుకున్నాము. ఇప్పుడు ఆరవ పద్యం నుంచి పదవ పద్యం మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి, ఒకవేళ మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, okay. సాటి మనిషి చూసి సంబరముగా నుండు, కష్ట నష్టములకు కలిసి నడువు, కుట్రలన్నీ వదిలి కోరుకో మంచిని, చిలుకవారి మాట వెలుగుబాట. సాటి మనిషి చూసి సంబరముగా నుండు, కష్ట నష్టములకు కలిసి నడువు, కుట్రలన్నీ వదిలి కోరుకో మంచిని, చిలుకవారి మాట వెలుగుబాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, కుదుపు జీవితమును ఎదురుగాలులు చాలా. జీవితంలో ఎప్పుడేమవుతుందో తెలియదు ఫ్రెండ్స్. సో ఆ ఉద్దేశంలో రాసింది. అంటే మనకు చాలా జీవనంలో మనకు చాలా ఒడిదుడుకులు, ఆటుపోట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మనము మన జీవనంలో ముందుకు వెళ్తూ ఉంటే అపోజిట్గా మనల్ని అటాక్ చేస్తాయి. సో మరి పోతూ ఏ విధంగానైతే మారుతారో ఆ గుణాలతో మన జీవనంలోకి వస్తే మనం అలా మారుతాం. అంటే మనల్ని రకరకాల సమస్యలు మనల్ని వెం వెంబడిస్తాయి ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు. అందుకే కుదుపు జీవితమును ఎదురుగాలులు చాలా, వాటిని ఏం చేయాలి మరి? నవ్వి స్వీకరించి నడవవలయు. ఏ కష్టం వచ్చినా ఒక గేమ్ లాగా ఎదుర్కో. ఎస్, ఫైట్ చేద్దాం ఆ ఏ వచ్చినటువంటి సమస్య మీద. ఏ సమస్య అన్నా రాని, that is a game. మనం మన జీవనంలో గేమ్ ఆడదాం ఫ్రెండ్స్. జీవనం అంటే ఒక ఆట. ఆటలో గెలుపోటములు ఉంటాయి, కానీ నిరుత్సాహం ఉండద్దు. అందుకే కుదుపు జీవితమును ఎదురుగాలులు చాలా, నవ్వి స్వీకరించి నడవవలయు, చెమట చుక్కాలన్నీ చెరిపేయు చిరుగాలి, చిలుకవారి మాట వెలుగుబాట. ఈ ఈ సందర్భంలో రాశాను ఫ్రెండ్స్. తర్వాత ఎనిమిదవ పద్యం, రైతన్నల పంటలు వర్షానికి మొత్తం మునిగిపోయినాయి. సో అప్పుడు భగవంతుని వేడుకుంటూ, రైతన్నని మన వరుణదేవుని వేడుకుంటూ బాధపడుతూ రాసినటువంటి పద్యం ఇది. పంట నీటా మునిగి తంటాలు తెచ్చేను, పంట నీటా మునిగి తంటాలు తెచ్చేను, కరుణ జూపావేమి వరుణ దేవా, కరుణ చూపా జూపావేమి వరుణ దేవా, పట్టు వీడి రైతు పంటలను రక్షించు, పట్టు వీడి రైతు పంటలను రక్షించు, చిలుకవారి మాట వెలుగుబాట. పంట నీటా మునిగి తంటాలు తెచ్చేను, కరుణ జూపావేమి వరుణ దేవా, పట్టు వీడి రైతు పంటలను రక్షించు, చిలుకవారి మాట వెలుగుబాట. ఆ సందర్భంలో రాసింది ఫ్రెండ్స్ బాధపడుతూ. తర్వాత మనల్ని కనిపెంచి పెద్ద చేసిన అమ్మ నాన్నల గురించి రాయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చాలా వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. అమ్మా నాన్నలు అవ్వ తాత ఉండలేరు. సో అది మారాలి. మన ఇంటిలోనే మనల్ని కని పెంచి కని పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నలు మనతోనే ఉండాలి. సో ఆ సందర్భంలో రాసినటువంటి సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో ఈ పద్యాలని రాయడం రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఆటవిలది. మనము రోజు చూచు కనిపించు దేవుళ్ళు, మనము రోజు చూచు కనిపించు దేవుళ్ళు, తల్లిదండ్రులను తలచవలయు, తల్లిదండ్రులను తలచవలయు, సే సేవ చేయు మంచి భావముతో నుండు, సేవ చేయు మంచి భావముతో నుండు, చిలుకవారి మాట వెలుగుబాట.
మనము రోజు చూచు కనిపించు దేవుళ్ళు తల్లిదండ్రులనుచు తలచవలయు. సేవ చేయు మంచి భావముతో నుండు చిలుకవారి మాట వెలుగుబాట. ఆ సందర్భంలో రాయడం జరిగింది ఫ్రెండ్స్. వృద్ధాశ్రమాలు తగ్గిపోవాలి. నెక్స్ట్ మన పోలీస్ అన్నల మీద రాశాను. నిరంతరం కష్టపడుతూ నిరంతరం మనకు రక్షణనిస్తున్న మన పోలీస్ అన్నలకు సెల్యూట్ చేస్తున్నాను. పోలీస్ అన్నల యొక్క వారి యొక్క విధి నిర్వహణలో రాత్రి పగలనక మనకు రక్షణనిస్తూ మన దేశాన్ని కాపాడుతున్న పోలీస్ అన్నల మీద రాయడం జరిగింది. రాత్రి పగలనకనే ప్రజల రక్షణ చేసి, రాత్రి పగలనకనే ప్రజల రక్షణ చేసి దేశ భద్రతకై ధీరులగుచు, దేశ దేశ భద్రతకై ధీరులగుచు, రక్షక భటులెల్ల రంజిల్లు కీర్తితో, రక్షక భటులెల్ల రంజిల్లు కీర్తితో, చిలుకవారి మాట వెలుగుబాట. రాత్రి పగలనకనే ప్రజల రక్షణ చేసి దేశ భద్రతకై ధీరులగుచు, రక్షక భటులెల్ల రంజిల్లు కీర్తితో, చిలుకవారి మాట వెలుగుబాట. పోలీస్ అన్నల మీద ఈ పద్యం రాయడం జరిగింది ఫ్రెండ్స్. నిన్న ఐదు పద్యాలు తీసుకొచ్చాను, ఈరోజు ఐదు పద్యాలు, మొత్తం పది పద్యాలు మీ ముందుకు వచ్చాయి. రేపు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మరొక ఐదు పద్యాలు తీస్తాను. నేను రాసినటువంటి పద్యాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పాట స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఎస్, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క పద్యాలను రాయడం జరిగింది ఫ్రెండ్స్. మరి రాసినటువంటి పద్యాలు నా యొక్క పుస్తకంలో ఉంటేనే అందరికి తెలియవు కదా, అందుకోసం ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మేము ముందుకు తీసుకొస్తున్నాం friends. So I request to I request to all of you, మీకు కనుక ఈ ప్రోగ్రాం మీరు లైక్ చేస్తే లైక్ చేయండి, మీకు ఇష్టం లేకుంటే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం వల్ల లాభం ఏమంటే కొంతమందికి ఇంకొంతమందికి యూట్యూబ్ వారు చూపిస్తారట ఈ కార్యక్రమం. చూపించడం వల్ల ఏమవుతుంది, మరి కొంతమందికి ఈ పద్యాలు అందుతాయి, ఈ పద్యాలలో ఉన్న గొప్పదనం వారికి కూడా చేరుతుంది. మరి డిస్లైక్ చేస్తే ఏం లాభము? నేను చెప్తున్నటువంటి పద్యాలు మీకు అర్థం కాకులేవనే విషయం నాకు అర్థమవుతుంది. సో నేను ఇంకొక వేరే మార్గంలో మీ ముందుకు తీసుకొస్తాను. ఎస్ ఫ్రెండ్స్, లోటుపాట్లు తెలుసుకుంటా. ఎస్, అందులో తప్పేముందండి, చెప్పండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. అక్కడ మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, మంచిగా లేకుంటే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్, ఏదో ఒకటి చేయండి. సరే friends, thank you very much to all of you. నన్ను ఈ యొక్క కార్యక్రమంలో నిరంతరం ప్రోత్సహిస్తున్నారు. నా రెండు చేతులకు నమస్కారం తెలియజేస్తూ అందరికీ బాయ్ ఫ్రెండ్స్.